వీరశైవ లింగాయత్ సంక్షేమ సంఘం హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వాతావరణంలో ప్రతికూల పరిస్థితులు మరియు వేసవి కాలంలో ఎండ తీవ్రత దృష్ట్యా ప్రజలకు కొంత ఉపశమనం కలిగించాలన్న భావనతో వీరశైవ లింగాయత్ సంక్షేమ సంఘం హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి త్రాగునీటితో పాటు ప్రత్యేకంగా మజ్జిగ పంపిణీ చేస్తున్నామని సంఘం అధ్యక్షులు పట్నంశెట్టి వీరసోమయ్య తెలిపారు. సంఘం గౌరవ సలహాదారు సమన్వయకర్త గుండవరం విధు మౌలి మాట్లాడుతూ సంఘం పరంగా సామాజిక సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలన్న ఉద్దేశంతో అందరి భాగస్వామ్యంతో గత 3 సంవత్సరాలుగా హన్మకొండ చౌరస్తాలో సుభాష్ విగ్రహం సమీపంలో ప్రజలకు, బాటసారులకు దాహార్తిని తీర్చాలన్న సంకల్పంతో ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. మరొక గౌరవ సలహాదారు పట్నంశెట్టి గౌరీశంకర్ తన స్పందనను తెలియజేస్తూ ప్రస్తుతం సంఘం నేతృత్వంలో చలివేంద్రం ద్వారా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఒక వారం రోజుల పాటు నిర్వహించటానికి ప్రణాళిక రూపొందించామని, పరిస్థితిని బట్టి రోజులు మరీ కొద్ది రోజులు పొడిగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు పట్నంశెట్టి ఈశ్వరయ్య, బత్తుల రాజయ్య, పెనాల సమ్మయ్య, దుర్గం సమ్మయ్య, సూరం సురేష్ బాబు, వెన్నకోటి జ్ఞానేశ్వర్, మఠం సురేష్, సాయం ఈశ్వరయ్య, సాయం ఉషా, కమలమ్మ, మారెల్లి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
Okay okay.